హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు పప్పులుసు నా స్టైల్లో చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. దాన్ని దోరగా ఇలా వేయించుకోవాలి. ఏ పప్పులనైనా కూడా వేయించుకుంటే ఒక టేస్ట్ వస్తుంది, వేయించుకోకుంటే ఇంకొక టేస్ట్ వస్తుంది. ఇలా వేయించుకున్నాను. ఈసారి నేను వేయించుకున్న పప్పును నాలుగైదు సార్లు కడిగేసుకోవాలి. దాని తర్వాత ఎక్కువ క్వాంటిటీ వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే పప్పు ఉడికిపోయేటప్పుడు నీరు అనేది ఇంకిపోతుంది కదా. మనం పప్పులుసు చేసుకుంటున్నాం కనుక కొంచెం వాటర్ అనేటివి ఎక్కువనే వేసుకొని పప్పును కుక్ చేసుకోవాలి. అలాగే మనం ఇందులో చింతపండు వేసుకుంటాం కదా, పులుపు కోసము కొంచెం చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. పప్పు ఉడికేలోపు చింతపండు అయితే నానిపోతుంది. చూస్తున్నారు కదా, పప్పు ఉడికిపోయింది, ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి నేను పది పచ్చిమిర్చి ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు రెబ్బల కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే వేసుకోండి రెబ్బలు రెబ్బలుగా. దాని తర్వాత మనం తీసేసుకోవచ్చు. దీనిలోకి ఇంకా పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. పప్పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పెసరపప్పు ఒంటికి చలువ కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము చింతపండు రసాన్ని గుజ్జులాగా చేసుకొని స్టెయినర్ తోటి ఇందులో వడగట్టుకోవాలి. మనకు పులుపు ఎంత అవసరమో అంత మేరకే వేసుకోండి. కొంతమంది ఏమో పులుపు ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా, దాన్ని చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ పప్పులుసులోకి కొంచెం వాటర్ అనేది ఎక్కువ కావాలి. ఇప్పుడు మనం కొన్ని, నేనైతే రెండు కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది పప్పులుసు. ఇప్పుడు దీనిలోకి పచ్చి ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. అలాగే నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నా కూడా అవి కొంచెం కారం తక్కువగా ఉంటున్నాయి కదా, అందుకని కొంచెం కారం కూడా వేసుకున్నాను. కొంచెం సాల్టు రుచికి తగినంత. ఇది జీలకర్ర మెంతుల పౌడర్ అండి. ఇది వేస్తేనే పులుపులైనా పోపులైనా చాలా అంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా ఈ పప్పులుసు ఇలా ఉడుకుతూ ఉంటే చూడండి, ఇలా ఉడికిపోతూ ఉంటే స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుంది. పప్పులుసు మనకి ఇది తయారైపోయింది, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం పోపు అయితే వేసుకుందాం. ఇంకా పోపు అంటే అందరికి తెలుసు కదా. చిన్న గిన్నె పెట్టేసుకొని దానిలోకి ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పసుపు, ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మనం వెల్లుల్లి అయితే తీసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది కదా, వెల్లుల్లి నేను కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. అలాగే జీలకర్ర మెంతుల పౌడర్ ఉంటుంది కదా, ఇలా పోపులలోకి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. కొంచెం కరివేపాకు వేసుకొని మనం పోపు అయితే వేసుకుందాం.
రెడీ అయిపోయింది ఈ పప్పులుసు అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పులుసు తోటి మనము ఎండు చేపలున్న ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఆమ్లెట్ తోటైనా, చాలా అంటే వడియాలున్నా, అప్పడాలున్నా, వీటి వేటితోటైనా కూడా కమ్మగా తినేయచ్చు, కడుపు నిండా తినేయచ్చు. చాలా చాలా ఇష్టం మాకైతే, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.